ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రిని హెచ్చరించారు. అనవసరమైన విషయాలు మాట్లాడొద్దు, బాధ్యతగా వ్యవహరించాలంటూ మందలించారు. సీఎం చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్లు ఇతర అధికారాలు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు కోసం దావోస్కు వెళ్లిన సంగతి తెలిసిందే. అక్కడ మంత్రి టీజీ భరత్, మంత్రి లోకేష్ భవిష్యత్ సీఎం అంటూ చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. మంత్రి హోదాలో బాధ్యతగా ఉండాలని, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలుసుకుంటే మంచిదని మందలించారట. మనం ఇక్కడికి ఎందుకొచ్చాం, మీరు ఏం మాట్లాడుతున్నారు అంటూ సున్నితంగా హెచ్చరించారంట చంద్రబాబు. రాష్ట్రానికి పెట్టుబడుల కోసం దావోస్ వచ్చామని, ఇక్కడ ఇలాంటి వ్యాఖ్యలు అవసరమా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారట. ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి చేయొద్దని మంత్రికి చెప్పారట. మరోవైపు టీడీపీ అధిష్టానం నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ కొందరు నేతలు చేసిన వ్యాఖ్యలపై స్పందించింది. ఈ అంశంపై ఎవరూ మాట్లాడొద్దని, ఎవరికీ వ్యక్తిగత అభిప్రాయాలు వారు చెప్పడం సరికాదని అభిప్రాయపడింది. ఎవరూ మీడియా దగ్గర బహిరంగ ప్రకటనలు చేయవద్దని హెచ్చరించింది. ఏ నిర్ణయమైనా కూటమి నేతలు కూర్చొని మాట్లాడుకుంటారు. వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీపై రుద్దవద్దని అధిష్టానం నేతలకు సూచించింది. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ అంటూ మంత్రి టీజీ భరత్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ఓవైపు టీడీపీ నేతలు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ చేస్తే, మంత్రి మాత్రం ఏకంగా లోకేష్ను సీఎం చేయాలనడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్గా స్పందించారు. లోకేష్ డిప్యూటీ సీఎం పదవి అంశంపై కూటమిలో చర్చ జరుగుతున్న వేళ ఏకంగా సీఎం చేయాలనడం మరింత హీట్ పెంచింది. దీంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నేతల వ్యాఖ్యలకు ఫుల్ స్టాప్ పెట్టే దిశగా అడుగులు వేస్తుంది. నేతలు అనవసరమైన విషయాలను మీడియా ముందు ప్రస్తావించొద్దని, మరోసారి ఈ తప్పు జరగకూడదని హెచ్చరించారు.